అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Katta Karthik గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, ఇటీవల నిన్న పేర్ని గా నాని గారు మాజీ మంత్రి ఒక మీడియాతో మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటీవల అరెస్టు చేస్తారంటూ కూడా కొన్ని మాటలు వచ్చాయి. దాంట్లో నన్ను అరెస్ట్ చేసే దమ్ము ఎవరికి ఉంది అంటే, నోటీసులు లేకుండా అరెస్ట్ వారెంట్ లేకుండా నా ఇంటికి గడప తొక్కితే నేనేంటో చూపిస్తాను అంటే, పోలీసులు ఏదన్నా విచారణకు కానీ ఏదన్నా ఇంటి దగ్గరికి వెళ్తే నా ఇంటి దగ్గరికి రాకూడదని చెప్పి హెచ్చరిక జారీ చేశారు నిన్న పేర్ని నాని గారు. ఎలా చూడొచ్చు సార్?
ఇప్పుడు ఏమీ లేనోడంట ఎగ్గిరెగ్గిరి పడతాడంట. ఇప్పుడు ఆయన గతంలో మంత్రి, ఇప్పుడు కాదు. గతంలో వాళ్ళ పార్టీ అధికారం ఉండేది, ఇవాళ వాళ్ళ పార్టీ అధికారం లేదు, కనీసం అపోజిషన్లో కూడా లేదు. ఇలాంటి డైలాగులతోనే అధికారాన్ని పోగొట్టుకుంది. ఇలాంటి డైలాగులతోనే ఎమ్మెల్యేగా వాళ్ళ కొడుకు పోటీ చేసి ఓడిపోయాడు. అంటే ఇతని డైలాగులు వాళ్ళ కొడుకు మీద ప్రభావం పడ్డాయి. ఇలా మాట్లాడే, ఇలా ప్రవర్తించే, ఇంకా మేమే అధికారంలో ఉన్నాం, మా రౌడీజం చెల్లుబాటు అయింది, మేము ఏం చెప్పినా మేము ఏం వార్నింగ్లు ఇచ్చినా ప్రజలు భయపడతారు, అధికారులు భయపడతారు అనుకుంటే అంతకంటే పొరపాటు ఇంకేం లేదు. ఇప్పుడు నీ పక్కని జొరగాలే వల్లభనేని వంశీని అడిగితే జైలు జీవితం ఎలా ఉంటుంది అనేది బాగా చెప్తాడు. ఏ రకంగా జైలుకు పోయాడు, ఏ రూపంలో జైలుకు పోయాడు, జైలు నుంచి వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడు, బ్యాక్ పెయిన్ అన్నాడు, దగ్గు అన్నాడు, జలుబు అన్నాడు, శ్వాసకోశ ఇబ్బందులు అన్నాడు, ఇంకా ఏదేదో చెప్పి దయచేసి బెయిలివ్వండి, దయచేసి బెయిలివ్వండి అని ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి, ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి తిరిగి కేసుల మీద కేసులతోటి మొత్తానికి బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చాడు. వల్లభనేని వంశీని అడిగితే జ్ఞానోదయం అయితే పేర్నానికి, లేదా అరెస్టు భయంతో ఒక్కసారిగా బైపాస్ చేపించుకున్నాడు కదా కూడా నాని, అతన్ని అడిగినా తెలిసింది.
ఓకే.
అనవసరంగా పేర్నాని, ఇప్పుడు పేర్నానికి అర్థం కావాల్సిందంటే ఇది వైసీపీ గవర్నమెంట్ కాదు. అరెస్టు ఎలా చేయాలో ప్రొసీజర్ ప్రకారం చేస్తున్నట్టు కనపడుతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాటిలో ఎవిడెన్స్ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు, కేసు కొంత ప్రూవ్డ్గా కనపడుతున్నప్పుడు, ప్రాథమిక ఆధారాలు కనపడుతున్నప్పుడు, ఇప్పటి వరకు ఎక్కడ ఎవరి కేసులో కూడా మేము ప్రాథమిక ఆధారాలు సంపాదించలేకపోయామని కోర్టు ముందు పోలీసులు పరువు పోగొట్టుకుంది లేదు.
అవును,
గతంలో అలా కాదు. అరెస్ట్ అయినటువంటి చాలా కేసులు ఆధారాలు చూపించలేకపోయారు.
ఓకే.
ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు అరెస్టు విచారణ చేసిన సిట్ అధికారులు ఒప్పుకున్నారు, మేము ఆధారాలు సంపాదించలేకపోయామని. మరి ఎందుకు అరెస్ట్ చేసినట్టు, ఎందుకు కేసు పెట్టినట్టు? అంటే అది అక్రమ కక్ష సాధింపు.
అంటే ఇటీవల
అది అది కక్ష సాధింపు లేదా అక్రమ అరెస్టు అని దాన్ని అంటారు. లేదు అంటే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేశారు. ముందు అరెస్ట్ చేసేటప్పుడు ఏ కేసులో కూడా అరెస్ట్ ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారో కూడా తెలియదు.
అవును.
అంటే పోలీసులకి క్లారిటీ లేదు, అంటే అరెస్ట్ చేసే వాళ్ళకి క్లారిటీ లేదు, అరెస్టు కాబడే వ్యక్తికి క్లారిటీ లేదు. మరి అరెస్టు కాబడే వ్యక్తికి క్లారిటీ ఇవ్వాల్సిన వారు అరెస్ట్ చేయాల్సిన వాడు కదా. అడిగారంటే బాబు గారు నన్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారు అని. నంద్యాల వచ్చి మరీ అరెస్ట్ చేస్తున్నారు కదా, మీ యాత్రల్లో ప్రజల్లో ఉంటే అరెస్ట్ చేస్తున్నారు కదా, ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారంటే మాకు మాత్రం తెలుసు సార్, పొయ్యే లోపల చెప్తారు మా అధికారులు, మీకు చెప్తామని చెప్పేసి, అంటే మా పై ఆఫీసర్లు చెప్తారు, నేను చెప్తాం సార్ అని చెప్పేసి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. తీసుకువెళ్తున్నటువంటి దారి మధ్యలో తెలిసింది స్కిల్ డెవలప్మెంట్ కేసు అని. మరి ఆ కేసులో ఏమన్నా ప్రూవ్ చేయగలిగారా చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేశారని? లేదా మూడు వందల తొంభై కోట్లు అన్నారు, తర్వాత రెండు వందల యాభై కోట్లు అన్నారు, తర్వాత నూట అరవై కోట్లు అన్నారు, చివరికి పదహారు కోట్లు అన్నారు, చివరికి రెండు కోట్ల కాడికి వచ్చి ఆ కేసు ఆగిపోయింది. అంటే చివరికి కోర్టు అక్షింతలు పెట్టింది, ఏది మీరు సంపాదించిన ఆధారాలు, మినిమం ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేయలేకపోయారు, మీరు ఎక్కడ ఎంక్వైరీ చేశారని చెప్పేసి. ఆ రోజు ప్రభుత్వం తరపున వాదన వినిపించిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి అక్షింతలు పడ్డాయి. ఇవన్నీ మన కళ్ళ ముందు ఉన్నటువంటి విషయాలు. ఇవాళ పేర్ని నాని అతని మీద ఉన్న ఆరోపణలు ఏంటి? నకిలీ ఇళ్ల పట్టాలు క్రియేట్ చేశాడు, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ప్లేసు లేకుండానే ఎక్కడ ఇళ్ల పట్టాలు ఇస్తున్నారన్న విషయాన్ని అంటే కనీసం అవగాహన లేకుండా కేవలం ప్రింట్ చేసి పట్టాలు ఇచ్చి, ఇదిగో మీకు పలానా చోట ఇస్తాం, పలానా చెరువు కట్ట మీద ఇస్తాం, పలానా వాగు పక్కన ఇస్తాం, పలానా చోట ఇస్తామని చెప్పేసి ఉట్టిగా నోటికి మాటగా చెప్పేసి ఇళ్ల పట్టాలు ఫేక్గా ప్రింట్ చేసి పంచారు అనే కేసు నమోదైంది మచిలీపట్నంలో. అది పక్కన పెడితే తర్వాత రేషన్ బియ్యం, రేషన్ బియ్యానికి సంబంధించినటువంటి పోయిన పేరు నాని భార్య పేరుతో ఉన్నటువంటి గోడౌన్లో బియ్యం మాయమైపోయినాయి, రేషన్ బియ్యం అనేటువంటి కేసు ఒకటి ఉంది. సో పేరు నానికి ఒక క్లారిటీ ఉంది, అరెస్ట్ అయితే తను తన కుటుంబం అరెస్ట్ అవుతారు. ఒకసారి అరెస్ట్ అయితే అనేక కేసులు ఉన్నాయి, బయటకు రావడం చాలా కష్టం. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో నుంచి వస్తున్నటువంటి మాటలుగా కనపడుతుంది తప్ప, ఒకవేళ అరెస్ట్ చేసే కాడికి వస్తే కేసు ప్రూవెన్ ఫ్యాక్టర్ అయితేనే అరెస్ట్ చేస్తారు. అప్పుడు తొందరపడి అరెస్ట్ చేసే కాడికి ఈ పాడి పేరు నాని లోపలేసేవాళ్ళు, ఇలా పేరు నాని మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదు. తొందరపడదలుచుకోలేదు కాబట్టే, ఎవిడెన్స్ కలెక్షన్ తర్వాతే ముందుకెళ్దామని అనుకుంటున్నారు కాబట్టే లేట్ అవుతుందని నేనైతే భావిస్తున్నాను.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారేమో సినిమా డైలాగులు సినిమాల్లోనే పనిచేస్తాయి, నిజ జీవితంలో బాగుండవు, అవి ఇంకో దానికి దారి తీస్తుందని కూడా పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. అంటే మొన్న పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టు మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇది రప్ప రప్ప అనేది ముందుంది ముసల పండుగ అని చెప్పి కూడా మాట్లాడినారు. అంటే ఇది ఎంత దాకా దారితీస్తుంది అనుకోవచ్చు?
ఆల్రెడీ ముసలి పండగ వైసీపీకి కనపడిందిగా.
ఇంకా ఏం పండగ చూడాలనుకుంటున్నారు వాళ్ళు? ఇలానే ప్రవర్తిస్తే, ఇలాంటి మాటలే మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నిజం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అధికారాన్ని దూరం అవుతారు. ఇప్పుడు అధికారం రావాలనుకుంటే ప్రజా సమస్యల మీద పోరాటం చేయాలి. ప్రభుత్వాన్ని వ్యక్తిగతంగా తిట్టడం, నాయకుల్ని వ్యక్తిగతంగా తిట్టడం కాదు. ప్రజలకు సంబంధించిన సమస్యల మీద నిలబడాలి. ఇగో ఈ రైతుకి ఎందుకు వరకు పంట ఎందుకు కొనలేదు, పంట కొంటే డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, గిట్టుబాటు ధర ఈ రైతుకి ఎందుకు ఇవ్వలేదు, లేదు పలానా చోట ఇంకా రైతు భరోసా పడలేదేంటి, లేదు ఇంకో అమ్మఒడి ఎవరికన్నా అందకపోతే వాళ్ళకి, ఇలా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తే ప్రజల అభిమానాన్ని చూరగుంటే అధికారం వస్తుంది. అధికార పార్టీ నాయకుల మీద ఎట్టబడితే అట్ట ఎబ్బెట్టిగా నోరుంది కదా అని సినిమా డైలాగులు కొట్టినట్టు రఫా రఫా అని కొడితే ఎన్నికల టైంలో ప్రజలు రఫా రఫమని ఈవీఎం మిషన్ మీద గుద్ది మీకు ఓటమి చూపిస్తారు, ఓటమి చూపిస్తారు. అది ఆల్రెడీ మీ కళ్ళకు కనపడింది. ఏ పార్టీ అయినా ఓటమికి గలక, నిజానికి వైసీపీ అనేది చాలా తక్కువ కాలంలో రెండు వేల పద్నాలుగు మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు ఎదుర్కొంది. అరవై ఏడు సీట్లు వచ్చాయి, అపోజిషన్, బలమైన అపోజిషన్. రెండు వేల పంతొమ్మిది నూట యాభై సీట్లు. ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి అన్ని సీట్లు రాలే.
అవును.
ఆంధ్ర ప్రాంతంలో నూట డెబ్బై ఐదులో నూట యాభై ఒకటి వచ్చింది. ఆ రోజు అందరూ అనుకున్నారు ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడు, అంత వేవ్ అది. కానీ ఏమైంది, పరిపాలనలో ఉన్న లోపాలు, నోటి దూల ఫలితం అన్నీ కలగలిపి మొన్న పదకొండు సీట్ల పడిపోయారు. మళ్ళీ అదే నోటి దూల ప్ర ప్రదర్శిస్తాం, అదే అరాచకం ప్రదర్శిస్తాం, పోలీసుల్ని బెదిరిస్తాం, ప్రజల్ని భయపెడతామంటే ప్రజలు భయపడ్డట్టే ఉంటారు. వాళ్ళకి టైం వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళేంటో చూపిస్తారు. అది పోలింగ్ రోజు. కాబట్టి పేర్ని నాని గారు నోరు అదుపులో పెట్టుకుంటే మీ మీరు అదుపులో ఉంటారేమో, లేకపోతే అనవసరంగా మీ కొడుకు పొలిటికల్ కెరీర్ని మీ నోటి దూల ఫలితంగా మీరే దెబ్బతీసిన వాళ్ళు అవుతారు. ఇక అరెస్ట్ అంటారా, తప్పు చేస్తే మీరు ఎంత బెదిరించినా తప్పదు. మొన్న గతంలో వాళ్ళ మాజీ ఎంపీ ఏదో నన్ను అరెస్ట్ చేస్తే అంతర్యుద్ధం అన్నాడు. మరి అతను అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. మరి అంతర్యుద్ధం ఎక్కడొచ్చింది? అంటే ఇవన్నీ ఉట్టి మాటలు, పనికి రాని మాటలు, ఇవన్నీ పనికి రాని మాటలు. వీటి వల్ల పైసా ఉపయోగం ఉండదు. ప్రజలు వీటిని చేత్కరించుకుంటారు, అసహించుకుంటారు. కాబట్టి రాజకీయాల్లో ఉన్న వాళ్ళు నోరుంది కదా అని ఎట్ట పడితే అట్ట మాట్లాడితే, ఏది పడితే అది మాట్లాడితే, ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడితే ప్రజలు తిప్పి కొడతారు.
Right, thank you sir.